మళ్ళీ చెప్తున్నా, చాలా డైలాగులు చెప్పచ్చు. నేను మంచి కోరుకుంటా చెడు కోరుకోనని చెప్తుంటారు కదా. రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి పర్సనల్ నెంబర్కి ఎవరి టీంలోని సభ్యులు ఒక దావతులో డ్రగ్ తీసుకున్నోడు వస్తుండు, వాణ్ణి బూచిగా చూపించి మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చని అడ్వైజ్ చేసిన గొప్ప వాళ్ళు ఎవరో telangana సమాజం ముందు తెలవాలి. చీకటి కోణాలన్నీ చాలా ఉన్నాయి, బయటకు రావాలి. అస్తాయి అస్తాయి తెస్తాం. ధమ్కిలు ఇస్తావా, దాడులు చేస్తావా, చెయ్యి. ఇంకోటి ఏమన్నావు, harish rao ఇంట్లో, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే telangana బంగారు telangana అవుతుందా? మీకు పెద్ద పెద్ద గోర్లు ఉంటాయి. శూర్పణఖ, శూర్ప అంటే పెద్ద, నఖ అంటే గోరు. గోర్లు పెద్దగా ఉంటే నువ్వు శూర్పణఖ అయిపోతావా? నేను కూడా అనొచ్చు కదా, నేను కూడా అనొచ్చు కదా, harish rao ఇంట్లో బంగారం ఉంటే బంగారు telangana అవుతుంది అన్నావు కదా, మరి నీకు పెద్ద గోర్లు నేను శూర్పణఖ అవుతావా? మీకక్క మీకు అలవాటు. ఎవరికి అలవాటు? ఎవరన్నా గోల్డ్ షాప్ ఓపెనింగ్ పిలిస్తే మంచిగా బంగారం కుదేసుకొని డాటర్ ఆఫ్ ఫైటర్ అని డైలాగ్ చెప్పి బయటకు వచ్చడం మీకు అలవాటేమో.